Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో తెలంగాణలో ఈరోజు అనగా 18/7/2024 రోజున జరిగినటువంటి మార్నింగ్ సెషన్లో జరిగిన DSC ఎగ్జామ్లో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్ ఫ్రెండ్స్, మా friends and colleagues and relatives ద్వారా కొన్ని క్వశ్చన్స్ తెలుసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్స్ కేవలం మీకు అవగాహన కోసం అందించడం జరుగుతుంది. ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడిగారనేది మీకు ఒక రఫ్ ఐడియా కోసం ప్రిపేర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని ఫాలో అవుతూ మీ ప్రిపరేషన్ ఇంకొంచెం పెంచుకొని మంచి మార్క్స్ తెచ్చుకోవాల్సిందిగా మనసారా కోరుకుంటూ ఎటువంటి ఏ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వచ్చాయో చూద్దాం. ఫస్ట్ వన్, స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయంట ఫ్రెండ్స్. విద్యావేత్తల నిర్వచనాలను గురించి అడగడం జరిగిందంట. హంటర్ కమిషన్కి సంబంధించిన కొన్ని రిలేటెడ్ క్వశ్చన్స్ అడిగారట. దీంట్లో సమస్య పరిష్కార పద్ధతిని గురించి, అదేవిధంగా సైకాలజీలో వైగాట్స్కి సిద్ధాంతం గురించి క్వశ్చన్స్ అడిగారట. ఇటీవలే అటల్ సేతు బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది. ఈ అటల్ సేతు వంతెనకు సంబంధించిన జీకే క్వశ్చన్స్ని కూడా అడిగారట ఫ్రెండ్స్. వీటితో పాటు భారతదేశంలో బొగ్గు నిక్షేపాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అన్న క్వశ్చన్ని, కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే ఏప్రిల్ మరియు మే మాసంలో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ గురించి క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరిగిందంట ఫ్రెండ్స్. వాళ్ళు ఎలా చెప్తే నేను అలా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ కాకపోయినా రఫ్గా మీకు ఐడియా కోసం ఇస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత స్పోర్ట్స్ క్వశ్చన్స్కి సంబంధించినవి, మైక్రో అనేది ఏ భాషా పదం అని అడిగారంట. నెక్స్ట్ పునశ్చరణ టాపిక్ గురించి క్వశ్చన్స్, అదేవిధంగా ఓపెన్ ఎడ్యుకేషన్ రిసోర్స్కి సంబంధించిన ప్రశ్నలు కూడా అడిగారంట ఫ్రెండ్స్. అంతేకాకుండా అడిగినటువంటి క్వశ్చన్స్లో చాలా వరకు ఈ క్రింది వాటిలో సరికానివి ఏవి అని కూడా అడగడం జరిగిందంట. మనం ఎప్పుడు సరి అయిన ఆన్సర్ కోసమే చూస్తాము, కానీ దీంట్లో ఎక్కువగా మార్నింగ్ సెషన్లో సరికానివి అనే పద్ధతిలో క్వశ్చన్స్ చాలా అడిగారంట ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. నెక్స్ట్ వన్, దైనిక్ సర్కార్ పత్రిక ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అని కూడా అడగడం జరిగిందంట ఫ్రెండ్స్. కప్చా యొక్క ఫుల్ ఫామ్ని కూడా అడిగారంట. దాంతోపాటు 5E అనగానేమి అని కూడా అడిగారట ఫ్రెండ్స్. ఇక్కడ 5E అనగా ఎంగేజ్, ఎక్స్ప్లోర్, ఇవాల్యుయేషన్, ఎక్స్ప్లెయిన్ మరియు ఇలాబొరేట్. నల్లధనం అనగానేమి అని కూడా క్వశ్చన్ అడిగారంట ఫ్రెండ్స్. అదేవిధంగా ఇటీవల కర్ణాటకలో కూలిపోయిన దేవాలయం ఏది అని, రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నిక విధానాన్ని మనం ఏ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించాము అనేది, అదేవిధంగా బిఎంఐకి సంబంధించిన ప్రశ్నలు 23 మరియు 24 తీర్థంకరులను గురించి అడగడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ స్కీమ్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వ పథకాలను గురించి అడిగారంట ఫ్రెండ్స్. అదేవిధంగా లోక్ అదాలత్కి సంబంధించిన ప్రశ్నలను కూడా మార్నింగ్ సెషన్లో అడిగారంట ఫ్రెండ్స్.
దీనిని ఫాలో అవుతూ దీనికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ని ఎలాబరేట్గా చదువుకొని మీరు మిగిలిన రోజులలో జరగబోయే DSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best for remaining DSC aspirants. Thank you.